హైదరాబాద్లో ఉన్నప్పుడు కూడా చూశారు, శని ఆదివారాల్లో కనీసం రెండు మూడు సినిమాలు చూసేవాడిని శని ఆదివారాల్లో.
అవును. హ్మ్. అవును. అవును. అవును.
ఇప్పుడు నాలుగు నెలలకో ఐదు నెలలకో ఏదో ఇక థియేటర్కి వెళ్ళి చూద్దాంలే అనిపించినప్పుడు చూస్తున్నా అంతే.
హ్మ్.
అది కూడా అద్భుతం అనిపిస్తే.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ మధ్యన వకీల్ సాబ్కి వెళ్ళినట్టున్నట్టుగా అంతే, ఇంకోటి వెళ్ళను కూడా వెళ్ళ వెళ్ళలేదన్నమాట థియేటర్లకి.
హ్మ్. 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 అవును. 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 అంటే ఇక్కడ ఇంకో విషయం సార్, జనాలు కూడా చాలా అప్‌గ్రేడ్ అయిపోయారు.
అంటే ఇక్కడ
మీరు అబ్జర్వ్ చేశారో లేదో, ఎందుకంటే ఇప్పుడు ఎలాగ ఈ ఓటీటీలు అందరూ సబ్స్క్రిప్షన్ తీసేసుకుంటున్నారు. ఆ నెట్‌ఫ్లిక్స్‌లని ఇవన్నీ వచ్చేసినాయి కదా! దాదాపు ప్రతి సినిమా అందులో వచ్చేస్తుంది. చాలా మంది ఇప్పుడు మిడిల్ క్లాస్ వాళ్ళు కూడా ఇంతకుముందు పెద్ద పెద్ద ఇళ్లలో ఉండేవి. మిడిల్ క్లాస్ వాళ్ళు కూడా వాళ్ళు ఇల్లు కట్టుకుంటున్నారు. మామూలుగా మనం బెడ్‌రూము, కిచెను, హాల్ ఎలా కట్టుకుంటామో దాంతో పాటు ఒక స్టూడియో అని కూడా ఒకటి కట్టేసుకుంటున్నారు లోపల. దాంతో పెద్ద పెద్ద బాక్సులు, ఒక సరౌండ్, ఒక థియేటర్, హోమ్ థియేటర్ రూమ్ అని తయారు చేసేసుకుంటున్నారు. దాంతో ఏంటంటే వీళ్ళు థియేటర్కి వెళ్ళకుండానే ఆ థియేటర్ ఫీలింగ్ ఇంట్లోనే కూర్చొని చూసుకుంటున్నారు ఫ్యామిలీ అంతా. అ- అలా కూడా చాలా మంది థియేటర్కి వెళ్ళట్లే. ఇప్పుడు నిన్న వాళ్ళు రేట్ చేసిన పాయింట్ కూడా అదే. ఇప్పుడు యూట్యూబ్ లో వచ్చిన తర్వాత అందరూ మా ఇంట్లో హోమ్ థియేటర్ రూమ్ ఇలా కట్టుకున్నాం, ఇలా కట్టుకున్నాం చూడండి అంటే ఇంకా అలాంటి వాళ్ళు థియేటర్లకి ఏం వెళ్తారు? ఈ సింగిల్ యాజమా సింగిల్ థియేటర్ల వాళ్ళు యాజమాన్యాలు ఇప్పుడు చె- చెప్పి వాళ్ళ బాధ అదే. ఇంకా థియేటర్కి వచ్చి కూడా లేదు, మేము థియేటర్ క్లోజ్ చేసేద్దాం అనుకుంటున్నాం, కావాలంటే ఏమన్నా షోలు వస్తే పెద్ద సినిమాలు వస్తే వేస్తాం, తర్వాత మళ్ళీ క్లోజ్ చేసేస్తాం, మాకు షేరింగ్ ఇవ్వండి అంటున్నారు. అంటే వాళ్ళు అడిగిన దాంట్లో తప్పేంటి అనేది కూడా నాది ఒక ప్రశ్న అక్కడ.
అదే అంటుంది ఇక్కడ వీళ్ళు అసలు అది ఆ చర్చ జరపాల్సింది సినిమా రంగం నుంచి వచ్చిన వాళ్ళు ఇక్కడ ఉండి కూడా జరపట్లేదు ఆ చర్చ.
ఉమ్, ఉమ్, ఉమ్. ఇప్పుడు ఈ ఈ తనిఖీలు ఇవన్నీ అధికారులు పంపించేస్తున్నారు. మరి ఇదే jagan టైంలో కనుక ఇలా నిజంగా అప్పుడు రేట్లు పెంచమన్నప్పుడు jagan కూడా ఈ అధికారులు అందరినీ వెళ్ళి థియేటర్లు తనిఖీలు చేయండి అంటే ఇప్పుడులాగా ప్రశాంతంగా ఉండేదా? అప్పుడు ఎంత బీభత్సం జరిగి ఉండేది. ఆయన చేయలేదు అనుకోండి అది.
టిక్కెట్ల రేట్లని అధికారులతో చెక్ చేయించినందుకే jagan మీద కోపం వచ్చింది పవన్కి.
అవును.
ఇప్పుడు థియేటర్ లోపలికి వెళ్ళి తనిఖీ చేస్తారు. నాకు అర్థం కానిది ఏంటంటే నువ్వు అసలు చట్టం
ఉమ్.